అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. మాది కడియం ప్రాంతంలో కె కెనాల్ రోడ్లో మా కేకే రాజా ఫామ్ అనేది ఉంటుందండి. అలాగే Rajahmundry రూరల్ అండి ఇది, Andhra Pradesh అండి ఇది, తూర్పుగోదావరి జిల్లా. మేము ఇప్పటిదాకా మనం ఒక మ్యాంగో చెట్టుకి ఒక రకమే చూసామండి, కాకపోతే రెండు మూడు రకాలు కూడా చూసామండి. కానీ మేము చేసేటువంటి ప్రయత్నం ఏంటంటే ఒక చెట్టుకి పది నుంచి పన్నెండు రకాల మ్యాంగోస్ కాయించాలి. అది మన ఇండియన్ వెరైటీస్ కాకుండా ఫారెన్ వెరైటీస్ పెంచి కాయించాలనేటి ప్లానింగ్తో ఈ చెట్టుకి పన్నెండు రకాల అంట్లు కట్టేవండి దీనికి. అంటే చూడండి, ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు రకాలు కట్టామండి దీనికి. ఒక పదమూడు రకాలంటే ఈ చెట్టు కూడా చిన్న రసాలండి ఇది. దీంతో పద్నాలుగు రకాలు అవుతాయండి. మన ప్లానింగ్ ఏంటంటే ఒక చెట్టుకి ఇండియన్ వెరైటీలు కాకుండా అన్ని ఫారెన్ వెరైటీలు. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకుంటే అండి, ఇది గ్రేప్ మ్యాంగో అండి, ఇది ఇది గోల్డెన్ మ్యాంగో అండి, ఇది ఇది రెడ్ మియాజాకి అండి, ఇది వచ్చేసి కాలాపాడి అండి, ఇది వచ్చేసేసి వెరిగేట్ మ్యాంగో అండి, అంటే ఇది వచ్చేసేసి టామీ అట్కిన్స్ అండి. ఇది అలా రకరకాల మామూలు అన్నీ కూడా దీనికి కట్టానండి. దీనికి ప్రజెంట్ చూ చూస్తుంది అన్నీ కూడా వెరిగేట్ మ్యాంగో నుంచి మొన్న వచ్చినటువంటి గ్రేప్ మ్యాంగో వరకు అన్నీ కూడా దీనికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకాలన్నీ కూడా యాడ్ అవుతే ఒక చెట్టుకు మనకి ఓ పదమూడు పద్నాలుగు రకాలు కాయలు కోస్తే వచ్చండి, ఇబ్బంది లేదు. ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేసి అందరూ కూడా ఇవ్వడం జరిగిద్దండి. ఈ కొన్ని అంట్లు ఫెయిల్ అవ్వచ్చు, అవునా కానీ మళ్ళీ కట్టుకుని మళ్ళీ మనం రెడీ చేసుకోవచ్చు. ఈవెన్ బ్లాక్ మ్యాంగో కూడా ఏర్పాటు చేసామండి దీనికి. చూడండి, ఇది బ్లాక్ మ్యాంగో అండి, కస్తూరి బ్లాక్ మ్యాంగో ఇది కూడా ఏర్పాటు చేసాం. అంటే ఇన్ని మా మా ప్లానింగ్ ఏంటంటే మల్టిపుల్ మ్యాంగోస్, అంటే కొత్త రకం ఏదైనా ట్రై చేయాలి, ఇంకానే ఇంకా డెవలప్మెంట్ చేయాలి, మనం ఎక్కడితో ఆగిపోకూడదు అనేటువంటి దాంతో ఇంకా ప్లాన్ చేస్తున్నాం. నన్ను చాలామంది ఈవెన్ చాలామంది నన్ను ఇలా మల్టిపుల్ మ్యాంగోస్ మనకు అన్న తయారు చేయొచ్చు కదండి అని చెప్పి నన్ను అడగడంతో నాకు ఇంకా దాని మీద బాగా అవగాహన వచ్చి ఇంకా నాకు ఇంట్రెస్ట్ కలిగిందండి దాని మీద. ఇంకా మనం ఎందుకు చేయకూడదు ఇవన్నీ కూడా అని చెప్పేసి అనుకోవడం జరిగింది. దాని మీద ఇవన్నీ కూడా మల్టిపుల్ మ్యాంగో తయారు చేసామండి. ఇవన్నీ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేసి ప్లాన్ చేస్తాం. ఇండియన్ వెరైటీలు ఫారిన్ వెరైటీలు ఒక చెట్టుకి ఇన్ని కాయలు కాయించుకుని మన టబ్బులో పెట్టుకుని మన ఇంటి దగ్గర పెట్టుకుని పెంచేసుకుని కాయసుకు కాయని కాయించుకోవచ్చు అండి. ఇట్లనే మల్టిపుల్ న్యాచురల్ మ్యాంగోస్ అండి ఇవన్నీ కూడా. చూడాలి ఉన్నాయి చూసారా, ఇన్ని కొమ్మలకే ఇన్ని కట్టామండి ఇలాగా. ఇది నేను మళ్ళీ మీకు కాయలు కాంచిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను, ఇప్పుడప్పుడు పెట్టను కానీ మళ్ళీ పూత బాగా వచ్చిన తర్వాత కాయలు కాంచిన తర్వాత అప్పుడు పెడతాను మళ్ళీ వీడియో మీకు. అప్పటిదాకా మీరు మా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మా ఛానల్ ఫాలో చేసి లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.